సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో నెమ్మదించిన రైతు బంధు 8 రోజుల్లో 24 కోట్లే జమ. ఆందోళనకు గురవుతున్న రైతులు. నిధుల విడుదలలో ప్రభుత్వం జాప్యం. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు అమలుకు అపోహలు ఎదుర్కొంటున్న చర్చ సాగుతుంది. ఈ నెల 11వ తేదీన రైతు బంధు డబ్బులను వెంటనే రైతుల అకౌంట్లో జమ చేయడం ప్రారంభించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఆచరణలో మాత్రం పెద్దగా అమలు నోచుకోవడం లేదన్న విమర్శలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఈసీ అనుమతిస్తే రైతుల ఖాతాల్లో రైతు బంధు జమ చేస్తామని అధికార యంత్రాంగం కోరగా, పోలింగ్కు 4 రోజుల ముందు అనుమతి ఇచ్చినా కూడా అది కాస్త రాజకీయం కావడంతో రైతు బంధు నిలిచింది. నూతన ప్రభుత్వం అధికారం చేపట్టాక రైతు బంధు వేగంగా వస్తుందని భావించినప్పటికీ ప్రభుత్వం పిల్లి మొగ్గలు వేయడంతో పెట్టుబడి సాయం పంపిణీకి నత్తనడకన సాగుతుంది. జిల్లాలో మొత్తం 5,42,089 మంది రైతులు పెట్టుబడి సాయానికి అర్హులు కాగా, ఇందుకు గాను మొత్తం 624 కోట్లు 13,37,629 రైతుల ఖాతాల్లో జమ చేయాల్సి ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగానే ఎకరం నుంచి మొదలు ఆయా రైతులకు ఎంత భూమి ఉంటే అంత పెట్టుబడి సాయం అందించాల్సి ఉంది. ఈ పెట్టుబడి సాయం ఎప్పటి నుంచి పూర్తిగా అవుతుందో తెలియని అయోమయంలో పరిస్థితి నెలకొన్నది. ఇప్పటికీ 24 కోట్లే జమ. జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు రంగారెడ్డి జిల్లా ట్రెజరీ కార్యాలయానికి ఉన్నటువంటి నిధుల మేరకు జిల్లాలో 1,61,612 మంది రైతుల ఖాతాల్లో 47.97 కోట్లు జమ చేయడం కోసం బిల్లును సబ్మిట్ చేశారు. అయితే ట్రెజరీ నుంచి తొలి రోజే 47 కోట్లు జమ కావాల్సినప్పటికీ ఈ 8 రోజుల్లో కేవలం 24 కోట్లే మొత్తం 1,00,300 మంది రైతుల ఖాతాలో జమ చేశారు. మిగతా నిధులను ఎందుకు వేగంగా ఖాతాల్లో జమ చేయడం లేదన్న సందేహం వ్యక్తమవుతుంది. జిల్లాలోని రైతులకు మొత్తం 624 కోట్ల పైగా నిధులు సమకూర్చాల్సిన ప్రభుత్వం మీనావేశాలు వేస్తుంది. దీంతో పెట్టుబడి సాయం రైతుల ఖాతాలో జమ చేయడం అనేది కష్టసాధ్యం కానున్నట్లు సమాచారం. ప్రభుత్వం రైతు బంధు ఆలస్యం చేయడంతో రైతులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. యాసంగి సీజన్ ప్రారంభమై నెలన్నర కావస్తున్న పెట్టుబడి సాయం అందక రైతులు ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తులను ఆశ్రయిస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.